హాయ్ అండి, welcome back to my channel Shanthisri four five six అండి. ఫస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకోకుండా అయితే సిద్దిపేటకి వెళ్ళాను. వెళ్ళినప్పుడైతే Radha collection షాప్ అయితే చూశానండి. ఎప్పటి నుంచో అయితే యూట్యూబ్లో అయితే చూశాను. సరే ఒకసారి వెళ్ళి చూసేద్దాము కలెక్షన్ ఎలా ఉంది అని అయితే వెళ్ళాను. అయితే బయట నుంచి అయితే వీడియో తీయలేదు, లోపలికి వెళ్ళి నాకైతే వీడియో తీశాను. ఎందుకంటే వాళ్ళ పర్మిషన్ తీసుకొని మరీ యూట్యూబ్లో అయితే వీడియో తీయాలి కదా. పర్మిషన్ లేనిది యూట్యూబ్ వీడియోస్ అయితే తీయనండి. ఎవరినైనా సరే అడిగినాకనే పర్మిషన్ తీసుకొని యూట్యూబ్లో అయితే వీడియోస్ తీస్తాను. అయితే వాళ్ళు తీసుకోండి మేడం అని అనగానే సర్లే అని తీసుకున్నానండి. కలెక్షన్ ఎలా ఉంది అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. వర్తబులా కాదా, రాధా కలెక్షన్కి వెళ్తే మనకు మనకు వర్తబుల్ అవుతుందా కాదా, మనం కొనొచ్చా లేదా అనేది ఇప్పుడైతే చెప్తానండి. కంపల్సరీ మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అయితే కొనొచ్చండి. హై రేంజ్ వాళ్ళకైతే వాళ్ళ ఇష్టము. మిడిల్ క్లాస్ వాళ్ళైతే, నేను మిడిల్ క్లాస్ దాన్ని కాబట్టి నేనైతే చెప్తున్నాను. అక్కడనే పట్టు శారీస్, సెమీ పట్టు ఉన్నాయి, సెమీ పట్టు శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ పీస్ ఉన్నాయి. మీటర్ టాన్లలో ఉంటాయి చూడండి, మీటర్ల కొద్ది కొలిచేటి. మళ్ళీ maggam work blouse పీస్కి అయితే హాఫ్ పట్టు ఉంటాయి చూడండి టాన్లలో, అవి ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి maggam work blouse పీసులు. ఐదు వందల నుంచి స్టార్ట్ అయితే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేల వరకు అయితే ఉన్నాయి. పట్టు చీరలు కూడా చాలా బాగున్నాయి. సెమీ పట్టు అని చెప్పాను కదా, అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. నాకైతే నచ్చినాయి. సెమీ పట్టు, మనకు ప్యూర్ పట్టు అయితే కొంచెం రేట్ ఎక్కువగా పడుతుంది కదా, సెమీ పట్టు కాబట్టి రేటు తక్కువగా పడుతుంది కాబట్టి ఇలానే కనిపిస్తాయి. అయితే అక్కడనే పట్టు చీరలు తీసుకొని అక్కడనే maggam work బ్లౌజులు కూడా తీసుకోవచ్చు. ఇదివరకు పట్టు చీరలు తీసుకొని బ్లౌజులు లేని వాళ్ళు కూడా పట్టు చీరలు తీసుకొని పోతేనే బ్లౌజులు అయితే తీసుకోవచ్చండి. ఎందుకు అనుకుంటున్నారా, చిన్న డిఫరెంట్ కలర్ డిఫరెంట్ తోటి ఉంటాయండి మగ్గం వర్క్ బ్లౌజులు. అయితే నేను అనుకోకుండా వెళ్ళాను కాబట్టి నేనైతే ఏం తీసుకొచ్చుకోలేదు, ఒక్కటి కూడా తీసుకొచ్చుకోలేదు. ఎందుకంటే శారీస్ లేనిది బ్లౌజులు తెచ్చుకోవడం అస్సలకే వర్తబుల్ కాదండి. అవి తీసుకొచ్చుకొని కొంచెం తక్కువగా ఉండి అవి వేలు వేలు పెట్టుకొని అయ్యో అవి ఎల్ల కలవలేదని ఊకే బాధపడే కనంటే చీరలు తీసుకొని పోవచ్చు. లేకపోతే చీర కొనుక్కోవాలనుకుంటే కూడా అక్కడనే కలెక్షన్ ఉంది. మళ్ళీ రాధా కలెక్షన్కి ఎదురుగానే సిఎంఆర్ shopping మాల్ కూడా ఉంటుంది. ఇక్కడ నచ్చకపోతే అక్కడైనా తీసుకోవచ్చు. నాకైతే ఇక్కడ చీరలు అయితే బాగా నచ్చినాయి, బ్లౌజ్ పీసులు కూడా బాగా నచ్చినాయి అండి. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అయితే తీసుకొచ్చుకుందాం అనుకున్నా కానీ నాకు సూట్ అవుతుందో లేదో అని అయితే మళ్ళీ ఒకటి అనిపించింది. మళ్ళీ కొంచెం నేను ఒకటికి పది సార్లు ఆలోచిస్తాను shopping చేయాలంటే. ఒక్కొక్క కానైతే పది సార్లు కాదు, ఒక్కసారి కూడా ఆలోచించను.
తొందరగా తీసుకుంటాను. ఒక్కొక్క దగ్గరనైతే ఒకటికి పది సార్లు అయితే ఆలోచించడం అవుతుంది. ఇవన్నీ తీసుకుపోయి మళ్ళీ బ్లౌజ్‌కు thousand rupees, twelve hundred, fifteen hundred అయితే రేంజ్ ఉంటుంది కదా! ఇవన్నీ తీసుకుపోయి కలవకపోతే మళ్ళీ ఇవన్నీ ఎందుకు అని అట్లా ఆలోచిస్తాను. నేనైతే maggam work బ్లౌజులు అయితే ఎక్కువ కొనుక్కోలేదు. అన్నీ నేనే అయితే వేసుకుంటాను. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా అంటే చాలా వర్తబుల్ అండి. అందరూ తీసుకోవచ్చు. శారీస్ కూడా బాగున్నాయి. బ్లౌజులు కూడా చాలా బాగున్నాయండి. మీరు ఎప్పుడైనా అటు సిద్దిపేటకి వెళ్ళేది ఉంటే ఒక్కసారి అయితే ట్రై చేయండి. నాకైతే ఇది ఎవరు చెప్పాలని చెప్పలేదు. నేను నా ఓన్‌గా అయితే చెప్తున్నాను.